హాయ్ అండి. చికెన్ బిర్యానీ చాలామంది చాలా కష్టంగా అనుకుంటారండి, చాలామంది పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. కానీ నేను చూపిస్తున్నా కదండి, బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇందులో ఎలాంటి కలర్ కలపను, ఎలాంటి ఆనియన్స్ వేయనండి, మసాలా కూడా ఎక్కువగా వేయను, ఆయిల్ కూడా చాలా తక్కువ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అది ఎలా చేస్తా అనేది మీరు వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త పసుపు, ధనియాల పొడి తగినంత అన్నీ చూసి వేసుకోవాలండి. కారం మనము మళ్ళీ వెయ్యం కదండి, ఇందులో మ్యారినేషన్లోనే అన్నీ చూసి పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. అందులోనే నేను ఇది మసాలా, బిర్యానీ మసాలా వేసానండి. నేను చూస్తున్నారా ఎంత తక్కువగా మసాలా యూజ్ చేస్తున్నానంటే అంత తక్కువ యూజ్ చేస్తానండి. అందులోనే తగినంత ఆయిల్, అంటే జస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసానండి. అందులోనే కాస్త ఉప్పు కూడా వేసి బాగా మ్యారినేట్ చేయాలండి. మనము ఎంత బాగా కలిపితే ఆ ముక్కలకు అంత బాగా పడుతుందండి. ఇలా కలిపాక అందులోనే మనము పెరుగు బాగా వేస్తానండి. పెరుగు వేయడం వల్ల మంచి చిక్కటి గ్రేవీ వస్తుందండి, చాలా బాగుంటుందండి. అసలు మీరు నేను బిర్యానీ చూపిస్తాను అండి ఎండింగ్కి, అంత బాగుంటుందండి. కరెక్ట్గా పెరుగు అయితే ఒక పావు కిలో అయినా పెరుగు వేయాలండి. అందులోనే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలపాలండి. ఎంత బాగా కలిపితే ముక్కలు అంత జ్యూసీగా అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్నా కదండి, అందులోనే నేను ఒక లెమన్ వేసానండి. వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలండి. చూసారు కదా. అయితే ఏ ఏ గిన్నెలు అయితే మనం వండాలనుకుంటున్నామో అందులోనే మ్యారినేషన్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత హాఫ్ అన్ అవర్ ముందే నేను రైస్ కూడా నానబెట్టేసానండి. అయితే హాఫ్ కిలో నేను చికెన్ తీసుకుంటే హాఫ్ కిలో రైస్ తీసుకుంటే పర్ఫెక్ట్ అండి. తర్వాత ఒక గిన్నె పెట్టి అందులోనే తగినంత నీళ్ళు పోసి కొన్ని మసాలా దినుసులు వేసానండి. అందులోనే ఆయిల్ వేసి ఇందులోనే ఉప్పు కూడా వేయాలండి. ఉప్పు వేసేటప్పుడు మనం బాగా ఉప్పు ఉండేటట్టు చూసుకోవాలండి. ఆ నీళ్ళు అనేది ఉప్పగా ఉండాలండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా అంతా సెట్ అవుతుందండి. మనం మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి. ఇందులో నానబెట్టుకున్నా కదండి ఆ రైస్ వేసేస్తున్నా.
ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు మనకు ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా బబుల్స్ వస్తాయండి పైన. అప్పుడు ఇలా చూడాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక చిన్న చిన్న ఇలా విరిగిపోతున్నాయి కదండి రైస్. అప్పుడు మనము ఒక లేయర్ వేసుకోవాలండి. జస్ట్ ఇట్లా చేయితో ఇలా అంటే మనకు ఇలా ముక్కలు ముక్కలుగా డివైడ్ అవ్వాలండి. అప్పుడు అది ఫస్ట్ లేయర్గా వేసుకుంటానండి నేను. తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ కుక్ అవ్వాలండి రైసు. అప్పుడు ఇంకొక ఇది సెకండ్ లేయర్ అండి. చూస్తున్నారు కదా, ఇలా రైస్ని ఇట్లా ఒత్తితే పలుగులుగా కాకుండా కాస్త సాగాలండి. ఇలా సాగితే కరెక్ట్గా 70% కుక్ అయినట్టండి. ఇది సెకండ్ లేయర్గా వేస్తానండి నేను. అసలు ఏమీ పెద్ద టఫ్ కాదండి. రైస్ కాస్త ఇట్లా మనం చేతికి పట్టుకొని ఇలా ఒత్తితే అది కాస్త సాగాలండి, అంతే. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇప్పుడు అందులోనే కాస్త కొత్తిమీర నేను వేసానండి, పుదీనా. తర్వాత అది నేను పాలు అందులో కాస్త పసుపు వేసి, పాలలో పసుపు వేసి కలిపానండి. అది నీళ్ళు పోస, తర్వాత గరం మసాలా, తర్వాత నెయ్యి, కాస్త నిమ్మరసం పిండానండి, కాస్త నూనె వేసానండి. జస్ట్ కొంచెం నూనె అంతేనండి. ఇందులో ఎక్కువ మసాలా లేదు, ఏం లేదండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు నేను ఒక 10 మినిట్స్ అండి, చూస్తున్నారు కదా, ఒక్క 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఒక్క 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టానండి, కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను లో ఫ్లేమ్ అండి, లో ఫ్లేము 20 మినిట్స్ పెడతానండి. ఇదే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అసలు బిర్యానీ చాలా బాగా వస్తుందండి. 20 మినిట్స్ చూస్తున్నారు కదా, ఎంత పర్ఫెక్ట్గా అంటే ముక్క ఎంత జ్యూసీగా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా ఇలా చెయ్యండి. చూస్తున్నారు కదా ముక్క ఎంత జ్యూసీగా ఉందో, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఒక్కసారి నేను చూపించే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈసారి మీ ఇంట్లో నేను చూపించే విధంగా బిర్యానీ చేసుకోండి. అసలు ఆనియన్స్ ఉండదు, చాలా తక్కువ నూనె అండి, చాలా తక్కువ మసాలాతోని చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.